తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలతో మహిళలకు అండగా ఉంటుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు. నార్సింగ్ మండలం సంకాపూర్ గ్రామంలోని నాటుకోళ్ల పెంపకం మదర్ యూనిట్ ను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, డిఆర్డీఓ శ్రీనివాసులు సందర్శించి కోళ్ల పెంపకం, వాటిపై వచ్చే లాభాలపై నిర్వాహకులతో మాట్లాడి తెలుసుకున్నారు.
సో ఆమె ఏం చేస్తుంది? సో మోస్ట్లీ ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్న వాళ్ళనే మనం ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే, సో ఆ మహిళా సంఘాల వాళ్ళు ఒక్కొక్క డబ్బు డబ్బుని కూడబెట్టి సో సేవింగ్స్ చేసుకొని దాని ద్వారా మళ్ళీ కుటుంబానికి ఏదైనా మంచి జరిగే విధంగా, సో కుటుంబంలో పిల్లల చదువుకి కానీ, లేకపోతే వాళ్ళ ఏమైనా ఆరోగ్యపరమైన హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దానికి కానీ, సో ఆ కుటుంబానికి ఉపయోగపడే విధంగా మహిళ అనేది కూడా ఆ డబ్బు ఆదాయం ఆ డబ్బుని ఉపయోగించడం జరుగుతుంది. సో అందుకని ప్రభుత్వం కూడా ఇది దృష్టిలో పెట్టుకొని మహిళలని సాధికారత సాధించే విధంగా ఈ స్కీమ్స్ అంతా కూడా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు మనము ఆ ఆదాయం అనేది కూడా ఆదాయం అనేది కూడా ప్రతి కుటుంబానికి వచ్చేది కూడా మహిళలను ఉద్దేశించి కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడు ఇందాక ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు. సో వాళ్ళందరూ కూడా మంచిగా మంచి మంచి యూనిట్లు పెట్టుకున్నారు. సో వాళ్ళు నేను ఒక ప్రశ్న అడిగినాను, సరే మీరు మంచిగానే పెట్టుకున్నారు యూనిట్, మరి మీ మీ గ్రూప్లో ఉన్న వేరే వాళ్ళు కూడా అదే యూనిట్స్ పెట్టుకున్నారు అంటే ఏదో ఒక యూనిట్ పెట్టుకున్నారు అంటే లేదు వేరే వాళ్ళు ఏం కూడా అంత పెట్టుకోలేదని చెప్తా ఉన్నారు. సో అది యాక్చువల్గా ఏంటంటే నిజం. సో ఇంతవరకు కూడా మనము మహిళా సంఘాల రుణాలు, సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా మనం పోల్చుకుంటే ఎంతైతే మనకు టార్గెట్ ఉండేనో దానికంటే ఎక్కువ రుణాలు మనము హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ లాస్ట్ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. సో గత పది సంవత్సరాల నుంచి కూడా మనం ఉన్న టార్గెట్ కంటే కూడా ఎక్కువ రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. బట్ అయినా కానీ మహిళా సాధికారత ఎందుకు జరుగుతలేదంటే కూడా చాలా ప్లేస్లో మనం చూసినట్టయితే మనకి ఒక తక్కువ వడ్డీకి రుణం వస్తుంది కాబట్టి ఆ రుణం తీసుకోవడము, తీసుకొని ఏ విధమైన యూనిట్ పెట్టుకోకుండా కూడా సో దాన్ని ఏదో ఒక ఖర్చుల విషయానికి, సో సపోజ్ వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇంటర్ కాలేజ్ చదివే స్టూడెంట్ ఒక పిల్లోడు ఉన్నాడంటే మమ్మీ నాకు సెల్ ఫోన్ కొని స్మార్ట్ ఫోన్ కొని అంటే సరే అనేసి ఆయనకి స్మార్ట్ ఫోన్ కొనియడం, లేకపోతే ఇంట్లో మనకి ఫ్రిడ్జ్, ఇటువంటి వాళ్ళ దాంట్లో ఖర్చు పెట్టడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల మనకి ఏమి మనకి కొద్ది కొద్దిగా మనకి ఆనందం అనిపిస్తుండొచ్చు కానీ సో దానివల్ల మనకి ఆదాయం ఏమి రాదు. సో ఒక ఫోన్ మనము కొనేసి ఆ ఫోన్ ఇప్పుడు సపోజ్ మనకు వచ్చిన లోన్తో ఒక పదివేల ఫోన్ కొన్నాం అనుకోండి, సో ఆ ఫోన్ మనకి నెల నెల మనకి డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తుందా? డబ్బు ట్రాన్స్ఫర్ చేయదు. సో ఉల్టా అది రోజు చూసి చూసి మన కళ్ళు ఖరాబ్ అయితే మళ్ళీ కళ్ళకి అద్దాలకు మళ్ళీ మనం అద్దాలు కొనుక్కోవాలి. మళ్ళీ అదే ఫోన్ మన పిల్లోడు చూస్తూ ఉంటే ఆయన చదువు కూడా అంతంత మాత్రమే సాగే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనివల్ల మనకి పెద్దగా బెనిఫిట్ ఏం రాదు, ఆదాయం ఏం రాదు. అదే మనం ఏదైనా చిన్న వ్యాపారమే కానివ్వండి, చిన్న కిరాణా కొట్టు లేకపోతే చిన్న వెజిటేబుల్ షాపు, ఏదో ఒకటి చిన్న వ్యాపారం ఏది పెట్టుకున్నా కానీ మనకి ఉల్టా దాని ద్వారా ఆదాయం వస్తుంది. సో ఈ యొక్క లోన్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే నేను పదివేలు తీసుకున్నా, ఐదు వేలు తీసుకున్నా, పది లక్షలు తీసుకున్నా కానీ ఎంతైతే ఈఎంఐ మీరు కడతారో నెల నెలకి మనకి చాలా తక్కువ వడ్డీ కంపేర్ టు ప్రైవేట్ వాళ్ళతో. మీ మీ అందరు కూడా చాలా మందికి తెలుసు, ప్రైవేట్లో మనకి చక్కెర వడ్డీ అని అది అని ఇదని ఆ మనీ లెండర్స్ వాళ్ళంతా కూడా ఆ రెండు రూపాయలు రెండు రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ అనేసి కూడా అందరినీ కూడా పట్టి పీడిస్తూ ఉంటారు. సో అట్లా కాకుండా మనకి చాలా తక్కువ.